వీడియో నచ్చితే లైక్ చేయండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి. ఎపిసోడ్లోకి వెళ్తే అరవింద అంటుంది దీక్షితులు గారితోని, దీక్షితులు గారు ఇప్పటికైనా చెప్పండి, మిత్రకి రాబోయే గండం ఎటువైపు నుంచి రాబోతుంది అనగానే అప్పుడు దీక్షితులు గారు మిత్రకి త్వరలో రాబోయే గండం ఎటువైపు నుంచి రావచ్చు, అది ఏంటంటే అని ఏదో చెప్తూ ఉంటారు. ఆ మాటలు మనకు వినిపించవు. మరోపక్క అర్జున్ వాళ్ళమ్మ ఇదేంటి లక్ష్మి ప్రదక్షిణ చేస్తానంది ఇంకా రాలేదు, ఎక్కడ ఉండిపోయింది అని చెప్పి గుళ్ళో వెతుకుతూ ఉంటుంది. మరోపక్క మిత్రం హోమం కంప్లీట్ చేసి ఇక పంతులు వాళ్ళ దగ్గర అలాగే దీక్షితుల దగ్గర ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటాడు. తర్వాత మిత్ర ఇక అరవింద దగ్గర కూడా బ్లెస్సింగ్స్ తీసుకున్నాక ఇక దీక్షితులు గారు అంటారు, మిత్ర మృత్యుంజయ హోమం అయితే కంప్లీట్ అయిపోయింది, ఇప్పుడు నీకు ఒక అఖండ దీపం ఇస్తాను, అది స్వామివారి దగ్గర పెట్టాలి అని చెప్తూ ఉంటారు. టైంకి అర్జున్ వాళ్ళ అమ్మ గమనిస్తూ ఉంటుంది మిత్రని. ఇక మిత్ర దగ్గరికి వచ్చి అక్కడే అరవింద్ కూడా ఉంటుంది. మిత్ర ఈ హోమం చేస్తుంది నువ్వా అని చెప్పి అంటుంది అర్జున్ వాళ్ళ అమ్మ. మా మిత్ర మీకు ముందే తెలుసా అండి అని చెప్పి అరవింద అంటూ ఉంటే అది తెలుసండి అని అర్జున్ వాళ్ళ అమ్మ చెప్పబోతూ ఉంటే అప్పుడు మిత్ర మామ్ కొంత కొంతమంది మనుషుల్ని ఎంత దూరం పెడితే అంత మంచిది అని చెప్పి చెప్తాడు. మాటలు మాట్లాడి పరిచయం కూడా పెంచుకోకమ్మా అని అంటూ ఉంటే అప్పుడు అరవింద పెద్దవాళ్ళతో మాట్లాడే పద్ధతే నా మిత్ర, అసలు ఎవరు ఆవిడ చెప్పు అనగానే ఉన్నాడుగా నా ప్రత్యర్థి అర్జున్, అర్జున్ వాళ్ళ అమ్మగారు అని చెప్పి చెప్తాడు మిత్ర. అరవింద అంటుంది, చూడు మిత్ర, మీకు పోటీ ఉంటే బిజినెస్ వరకు చూసుకోండి, అయినా అర్జున్ వాళ్ళ అమ్మగారు ఏం చేశారని ఆవిడ మీద అలా మాట్లాడుతున్నావు, నువ్వు ఇంకెప్పుడు ఇలా మాట్లాడుకు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇక అరవింద మా మిత్ర అన్న మాటలు పట్టించుకోకండి అని అంటూ ఉంటే అప్పుడు అర్జున్ వాళ్ళమ్మ అయ్యో పర్లేదండి చిన్నవాడు కదా ఏదో ఆవేశంలో అని చెప్పి అటు ఇటు వెతుకుతూ ఉంటే ఏంటండి ఎవరి కోసం వెతుకుతున్నారు అని చెప్పి అరవింద అంటుంది. మా లక్ష్మి కోసం అని చెప్పి అర్జున్ వాళ్ళ అమ్మ చెప్పడంతోనే ఇక మిత్ర అలాగే అరవింద చూస్తూ ఉంటారు. లక్ష్మి అంటే అని చెప్పి అరవింద అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు మిత్ర మామ్ ఆ పేరు ఎంత తక్కువగా పలికితే అంత మంచిదని ఎన్నిసార్లు చెప్పినా కూడా పదే పదే అదే పనిచేస్తావు అని చెప్పి మిత్ర కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత అర్జున్ వాళ్ళమ్మ అరవిందతో అంటుంది, అదేంటండి మీ బాబు మిత్ర లక్ష్మి అన్న పేరు వినగానే అంత ఇట్లా అయిపోతున్నాడేంటి, లక్ష్మి అన్న పేరు వినగానే అంత అసహించుకుంటున్నాడు ఎందుకని అని చెప్పి అనగానే అప్పుడు అరవింద చెప్తుంది, లక్ష్మి అనే పేరు మా కోడలి పేరు, మా కోడలు మోసం చేసి మా కుటుంబానికి తలవంపులు తెచ్చిందని చెప్పి మా మిత్రుని మోసం చేసి వెళ్ళిపోయింది, వదిలేసి కుటుంబాన్ని వెళ్ళిపోయిందని చెప్పి వాడికి కోపం మా లక్ష్మి మీద. నిజానికి మా కోడలు చాలా మంచిది, పద్ధతికి పట్టు చీర కడితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది మా లక్ష్మి. తనకి తన గురించి స్వార్థం అంటూ అస్సలు ఉండనే ఉండదు, పక్కన వాళ్ళ మంచి గురించే ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటుంది, ఆరాటపడుతూ ఉంటుంది మా లక్ష్మి. తను నన్ను భరోసా ఇస్తూ అందరి పనులు తనే చేసుకుంటూ వెళ్ళిపోతుంది మా లక్ష్మి. అలాంటి ఉత్తమరాలు మా కోడలు, కానీ అలాంటి తనని వీడు అపార్థం చేసుకుంటున్నాడు, ఏం చేస్తాం అరవింద చెప్తూ ఉంటే అప్పుడు అర్జున్ వాళ్ళమ్మ మీరు చెప్తుంటే భలే అనిపిస్తుందండి, ఎందుకంటే ఈ లక్షణాలు మా లక్ష్మిలో కూడా ఉన్నాయి అని చెప్పి అనగానే ఇక అరవింద షాక్ అవుతుంది. లక్ష్మి కూడా చాలా స్వార్థం అంటూ తెలీదు, అందరి కోసం చాలా కష్టపడుతుంది, సౌమ్యంగా ఉంటుంది అని అర్జున్ వాళ్ళ అమ్మ చెప్తూ ఉంటే ఇక అప్పుడు అరవింద కనిపిస్తుంది. అంటే దీక్షితులు గారు చెప్పిన మాట గుర్తొస్తుందన్నమాట అరవిందకి. లక్ష్మి ఎక్కడో లేదు నీ చుట్టూనే ఉంది అనగానే అవునా అన్నట్టుగా ఇక అరవింద చూస్తూ ఉంటుంది అర్జున్ వాళ్ళ అమ్మ చెప్తూ ఉంటే. ఇవన్నీ చూస్తూ ఉంటే మీ ఇంట్లో ఉండవలసిన లక్ష్మి మా ఇంటికి వచ్చినట్టు అనిపిస్తుంది అని అర్జున్ వాళ్ళమ్మ అంటుంది.
ఏంటి అలా అంటున్నారు అని చెప్పి అరవింద అంటూ ఉంటే, అదే అండి ఏం లేదు, మీ అదృష్టం బాగోక మీ ఇంట్లో ఉండవలసిన లక్ష్మి మా ఇంటికి వచ్చింది అంటున్నాను, అంతే మాకు లక్ష్మీదేవి అంటే లక్ష్మి అదృష్టంగా మా ఇంటికి వచ్చింది అని చెప్తున్నాను అని అర్జున్ వాళ్ళ అమ్మ అంటూ ఉంటే, నిజమేనండి మా అదృష్టం బాగోలేదు, అందుకే మా కోడలు లక్ష్మిని దూరం అయిపోయింది మాకు మీరు చెప్పింది. అవును మీ లక్ష్మి ఎలా ఉంటుంది, ఎక్కడుంది అని చెప్పి అరవింద చాలా క్యూరియస్గా అడుగుతూ ఉంటే అప్పుడే మిత్ర వచ్చి, మామ్ ఇంకా లక్ష్మి గురించి వదులుతావా నువ్వు, పద అక్కడ ఆల్రెడీ దీక్షితులు గారు మన కోసం వెయిట్ చేస్తున్నారు పదమ్మా అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, సరే వస్తానండి అని చెప్పి ఇక మిత్ర అరవింద అక్కడి నుంచి వెళ్తారు. పక్క జాను వాళ్ళ ఇంటికి తీసుకొస్తుందన్నమాట. లక్కీ, జున్ను అలాగే వివేక్ వస్తారు. మొత్తానికి ఇంద్రభవనం లాంటి ఇంటికి ఇప్పుడు తీసుకొచ్చామన్నమాట అని చెప్పి వివేక్ అంటూ ఉంటే, అంటే మా ఇల్లు చిన్నది అని చెప్పి ఇండైరెక్ట్గా అంటున్నావు అనమాట అని చెప్పి అనగానే, అయ్యో నేనేం చెప్పినా నువ్వు ఎందుకు ఇలా నెగిటివ్గా తీసుకుంటావు, అదే మీ ఇల్లు బొమ్మరిల్లులాగా ఉంది అందుకే అలా అంటున్నాను అని చెప్పి అంటాడనమాట వివేక్. బొమ్మరిల్లా అంటే ఇంకా మళ్ళీ నీ మాటలతో దెప్పి పొడుస్తున్నావు కదా అని చెప్పి జాను అంటూ ఉంటే, అయ్యో జాను ఎందుకు ఇలాగ డబుల్ మీనింగ్ అర్థం చేసుకుంటావు అనగానే, నీ మాటల మీనింగ్ నేను సరే సరైనగా అర్థం చేసుకుంటున్నాను అని చెప్పి జాను అంటూ ఉంటే, ఇక అప్పుడు లక్కీ, అయ్యో మీ ఇద్దరు ఎందుకు ఇలాగా గొడవ పడుతున్నారు, రేపు పెళ్ళయ్యాక కూడా ఇదేనా ఇంతేనా ఇలాగే ఉంటారా అని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు జున్ను, రేపు పెళ్ళయ్యాక కూడా ఎటు గొడవ పడతారు కదా మీరు, ఇప్పటి నుంచి ఎందుకు ఈ గొడవ అని చెప్పి అనగానే అప్పుడు లక్కీ, అంటే ఇప్పటి నుంచి ప్రాక్టీస్ చేస్తున్నారు జున్ను అని చెప్పి నవ్వుకుంటూ ఉంటారు ఇద్దరు పిల్లలు. అక్కడే లక్ష్మి ఫోటో ఉంటుందన్నమాట. ఇక లక్ష్మి ఫోటో ఆల్రెడీ జున్నుకి అలాగే లక్కీకి తెలుసు కదా. ఇక వెనకాలే ఫోటో ఉంటుంది. ఇక మరిద్దరు చూడరనమాట, ఇక మాటల్లో ఉంటారు. ఆ తర్వాత ఇక లక్కీ జున్ను అన్న మాటలకి నవ్వుతారు కదా, మొత్తానికి నవ్వేశారు అని చెప్పి ఇక పిల్లలు అంటారనమాట వివేక్ జానులతోని. ఆ తర్వాత జున్ను అడుగుతాడు, టీచర్ మీకు ఎవరు లేరా, మీరు ఒంటరిగా ఉంటారా అని చెప్పి అడుగుతాడు. అప్పుడు ఇక జాను వాళ్ళ తాతగారితో గడిపిన క్షణాలు, వాళ్ళ అక్కతో గడిపి గడిపిన క్షణాలు అన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక జాను ఇలా చెప్తుంది, ఒకప్పుడు అందరూ ఉండేవాళ్ళు, ఇప్పుడు నేను ఒంటరిగా ఉన్నాను, అసలు ముఖ్యంగా నేను మా అక్కను మిస్ అవుతున్నాను, మా అక్క ఉంటే అందరూ ఉన్నట్టే అని చెప్పి చెప్తూ ఉంటుంది. మా అక్క అంటే చాలా ఇష్టం, ఇప్పుడు మా అక్కే లేదు అని చెప్పి జాను చెప్తూ ఉంటే, ఇకప్పుడు సరే సరే బాధపడకండి, స్కూల్ టైం అవుతుంది, త్వరగా లంచ్ లంచ్ తినేసి వెళ్దాము అని చెప్పి జున్ను అంటూ ఉంటే సరే అని చెప్పి ఇక జాను అన్నం వడ్డిస్తుందనమాట. అందరూ సరదాగా భోజనం చేస్తూ ఉంటారు. మరోపక్క అరవింద వెయిట్ చేస్తూ ఉంటుంది. మిత్ర ఏంటి డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తా అన్నాడు, ఇంకా రాలేదు అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటే ఈ లోపల దీక్షితులు గారు వస్తారు. అరవింద, హోమం చేశాం కదా, హోమం నుంచి వచ్చిన విభూది, ఈ విభూది చాలా పవిత్రమైనది, ఈ బొట్టు ప్రతి ఉదయం పెట్టుకోండి, అన్ని శుభాలే కలుగుతాయి అని చెప్పి చెప్తూ ఉంటే సరే దీక్షితులు గారు అని చెప్తూ ఉంటుంది అరవింద. ఈ లోపల మిత్ర డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తాడనమాట. ఆ తర్వాత దీక్షితులు గారు చెప్తారు, చూడు అరవింద, ఇక మిత్రకి రాబోయే గండాలు ఎటువైపు నుంచైనా రావచ్చు, అందుకని మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి అనగానే నేను చూసుకుంటాను దీక్షితులు గారు అని చెప్పి చెప్తుంది. సరే అని చెప్పి ఇక మిత్ర అరవింద బయలుదేరతారు గుడి నుంచి. మరోపక్క అర్జున్ వాళ్ళ అమ్మ గుళ్ళో వెతుకుతూ ఉంటుంది లక్ష్మిని. ఇక వేరే పంతులు గారిని అడుగుతుంది, నాతో పాటు వచ్చింది కదా ఒక అమ్మాయి, ఆ అమ్మాయిని చూసారా అనగానే అదిగో అక్కడ ఉంది అని చెప్పి పంతులు గారు చెప్తారు.
మరో పక్క లక్ష్మి ఒక దగ్గర నించొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మిత్ర కోపంగా లక్ష్మి అన్న మాటకే ద్వేషిస్తూ ఉంటాడు కదా, ఆ మాటలు తలుచుకుంటూ ఏడుస్తూ ఉంటే ఈ లోపల అర్జున్ వాళ్ళమ్మ వచ్చి అమ్మ లక్ష్మి ఇక్కడున్నావా అనగానే ఇక కళ్ళు తుడుచుకొని అంటే ఇక్కడే ఉన్నాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. అప్పుడు అర్జున్ వాళ్ళమ్మ చెప్తుంది, ఇందాక మిత్రని చూశాను, మిత్ర ఏదో హోమం చేస్తున్నాడు, వాళ్ళ అమ్మగారిని కూడా కలిశాను. అయితే ఆ వాళ్ళ అత్తగారు వాళ్ళ అత్తగారు వాళ్ళ కోడల్ని ఎంత నెత్తిని పెట్టుకొని చూసుకుంటున్నారో, విచిత్రం ఏంటంటే వాళ్ళ కోడల పేరు కూడా లక్ష్మి అంట. ఇంకా చెప్పాలంటే విచిత్రం, నీ గుణాలు ఆ అమ్మాయి గుణాలు ఒకలాగే ఉన్నాయి. అసలు వాళ్ళ అత్తయ్య గారు అంత ప్రేమిస్తున్నారు వాళ్ళ కోడల్ని. ఇటు చూస్తే మిత్ర మరి వాళ్ళ భార్య ఏం చేసిందో ఏమో కానీ వాళ్ళ భార్య పేరెత్తితేనే ఒంటికి కారం పూసుకున్నట్టు అంత ఎగురుతున్నాడు వాళ్ళ భార్య మీద, ఏంటో మరి ఏమై ఉంటుందో అని చెప్పి అర్జున్ వాళ్ళ అమ్మ చెప్తూ ఉంటే ఇక అప్పుడు లక్ష్మి అందులో ఏముందంటే పేరు సేమ్ అయ్యి చాలా ఉండొచ్చు, గుణాలు కూడా సేమ్ అవ్వచ్చు కదా, అయినా వాళ్ళింటి గొడవలు మనకెందుకు లేండి ఆంటీ అని చెప్పి లక్ష్మి అనడంతోనే అప్పుడు అర్జున్ వాళ్ళ అమ్మ అవునులే మన ఇంట్లోనే ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనగానే ఏమున్నాయి అని చెప్పి లక్ష్మి అంటుంది. నీకు తెలీదా లక్ష్మి, అసలు ఐదేళ్ల కాలంలో నువ్వు మమ్మల్ని ఎంతగా అభిమానించావో తెలియదు, కానీ మేమైతే మాత్రం నిన్ను చాలా అభిమానించాం, ప్రేమించాం, మా సొంత మనిషిలా అనుకున్నాము. కానీ ఇప్పుడు హఠాత్తుగా వెళ్ళిపోతానంటే, ఈ బంధాలను తెంచుకొని వెళ్ళిపోతానంటే చాలా బాధగా ఉంది. నువ్వు నీ ఆలోచనని వెనక్కి తీసుకో లక్ష్మి, మాతో పాటే ఉండిపో అని చెప్తూ ఉంటుంది అర్జున్ వాళ్ళమ్మ. ఇక అదే టైంకి గుడికి అర్జున్ కూడా వస్తాడనమాట. ఎక్కడున్నారా వీళ్ళని చెప్పి గుడిలో చూస్తూ ఉంటాడు అర్జున్. అమ్మ ఉంటావుగా ఉండిపోమ్మా అని చెప్పి అర్జున్ వాళ్ళమ్మ చెప్తూ ఉంటే లక్ష్మి ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. ఇక గుళ్ళో నుంచి అర్జున్ వాళ్ళమ్మ లక్ష్మి బయటికి రావడంతో అక్కడ కారుతోని రెడీగా ఉంటాడనమాట అర్జున్. అదేంటి అర్జున్ ఎక్కడున్నావు అని చెప్పి అర్జున్ వాళ్ళమ్మ వసుంధర అంటూ ఉంటే అది ఏం లేదమ్మా, ఇటువైపు నుంచి వెళ్తుంటే మీరు ఇక్కడే గుళ్ళో ఉన్నారని తెలిసి ఇక్కడే ఆగాను అని చెప్పి అర్జున్ చెప్తాడు. సర్లే ఇంటికే కదా నేను డ్రాప్ చేస్తాను అని చెప్పి అర్జున్ అనడంతోని సరే లక్ష్మి కారు ఎక్కువ అని చెప్పి మిత్ర అంటాడు. ఇక లక్ష్మి కాలు కూర్చోగానే ఇక డోర్ వేసుకుంటుంది. ఇక అప్పుడు అర్జున్ అర్జున్ వాళ్ళ అమ్మతో అంటాడు, అమ్మ నువ్వు లక్ష్మిని ఇబ్బంది పెట్టలేదు కదా, ఏమైనా అడిగావా అనగానే ఏమైనా అడగలేదురా, మాతో ఉండిపోమని చెప్పి అన్నాను, మరి ఏమైంది లక్ష్మి అని చెప్పి అర్జున్ అంటూ ఉంటే ఏం మాట్లాడలేదురా, మౌనంగా ఉండిపోయింది అని చెప్పి అర్జున్ వాళ్ళ అమ్మ చెప్తుంది. సరే అయితే ముందు కారు ఎక్కువ అని చెప్పి ఇక ఇంటికి బయలుదేరతారు. మరో పక్క లక్ష్మి వాళ్ళ ఇంటికి ఆల్రెడీ జున్ను లక్ష్మి జున్ను లక్కీ వచ్చేస్తారనమాట. ఇక జున్ను లక్ష్మి బాల్ ఆడుతూ ఉంటే ఇక లక్ష్మి ఇంటికి వస్తారనమాట. అర్జున్ వాళ్ళంతా ఇంటికి వస్తారు. ఇక జున్ను లక్కీ ఎప్పుడు వచ్చారు అనగానే ఇప్పుడే వచ్చామమ్మా ఆడుకుంటున్నాం అనగానే ఇక అప్పుడు లక్ష్మి అంటుంది, సరే జున్ను వెళ్ళి డ్రెస్ మార్చుకురా, మనం ఊరు బయలుదేరుతున్నాం అనగానే ఎక్కడికమ్మా అని చెప్పి జున్ను అంటాడు. ఇక్కడి నుంచి దూరంగా అని చెప్పి లక్ష్మి అంటుంది. ఎక్కడికమ్మా మళ్ళీ ఎప్పుడు వస్తాము అని చెప్పి జున్ను అంటూ ఉంటే ఎక్కడికి ఏంటి అని చెప్పి నన్ను ప్రశ్నలు అడక్కు, మళ్ళీ మనం అయితే ఇక్కడికి రాము అని చెప్పి అనగానే అదేంటమ్మా మనం ఎప్పటికీ ఇక్కడే ఉండిపోదామని చెప్పాను కదా, నాకు ఈ వైజాగ్ ఇక్కడ మనుషులు అందరూ బాగా నచ్చారని చెప్పాను కదా అని చెప్పి జున్ను అంటాడు. ఇక అప్పుడు లక్ష్మి అంటుంది, ఒక్కొక్కసారి మనకి ఎంత బాగా నచ్చినా వదులుకోవాల్సి వస్తుంది, వదులుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. నీకు సరిగ్గా ఇప్పుడు చెప్పిన అర్థం కాదు జున్ను, అమ్మ మాట విను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు లక్కీ నిజంగా వెళ్ళిపోతారా ఆంటీ అని చెప్పి అంటుంది. లక్కీ లక్ష్మి దగ్గరికి అడుగుదాం రావడంతో అక్కడ టేబుల్ తగలడంతో ఇక కాలికి దెబ్బ తగులుతుంది. అమ్మ అని చెప్పి లక్కీ అనగానే అయ్యో లక్కీ అని చెప్పి లక్ష్మి వచ్చి ఇక కూర్చోపెట్టుకొని కాలికి ఇలా రుద్దుతూ ఉంటుంది. ఇప్పుడు నొప్పి తగ్గిందా అమ్మ లక్కీ అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే తగ్గిందా ఆంటీ అని చెప్పి అంటుంది. ఆంటీ ఒక ప్రశ్న అడగనా అని చెప్పి లక్కీ ఇలా అడుగుతుంది. నాకు దెబ్బ తగిలితే మీరు ఎందుకు అంత అల్లాడిపోయారు అనగానే ఏమో తెలియదు లక్కీ, నా ప్రాణం పోయినట్టుగా అనిపించింది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు లక్కీ అంటుంది, నాకు కూడా అలాగే అనిపిస్తుంది ఆంటీ, మీరు ఊరు వదిలి వెళ్ళిపోతూ అంటున్నారు కదా, నాకు అలాగే ఉంది అని చెప్పి అంటుంది లక్కీ.